Hi friends, my channel Venkatarao vlogs. Friends, చాలామంది అత్యాశ కోసం, అంటే బాగా డబ్బు సంపాదించేద్దాం అంటే, అత్యాశ అంటే మామూలు అత్యాశ కాదనమాట. స్థలాలు కొనేయాలి, మేళ కట్టించేయాలి, ఇలాంటి గొంతెమ్మ కోరికలు చాలామందికి చాలా రకాలుగా మగవాళ్ళలో ఆడవాళ్ళలో ఉంటాయి, అందరికీ ఉంటాయి, చాలామందికి ఉంటాయి. దీనివల్ల ఎంత ప్రమాదం జరిగిద్దో మీకు మాటల్లో నేను చెప్తా. అది మీరు అత్యాశకి ఎందుకు పోతున్నారు, దేనికి పోతున్నారు అనేది మీకు తెలియట్లే. అసలు కారణం ఏంటి? కేవలం డబ్బు అనేది మనకి ఎంతవరకు సంపాదిస్తామో అంతవరకు సంపాదించుకోవాలి, అంతవరకే హ్యాపీగా బతకాలి మనం, అంతే కదా ఫ్రెండ్స్. మరి దీనికోసం ఉరుకులు పరుగులు ఉరుకులు పరుగులు ఎక్కడికి వెళ్తారు? ఏం సాధ్యమని ఎస్టిమేషన్ వేసుకోవాలి. మన స్థాయి మనం తెలుసుకోగలగాలి. ఏదో సామెత ఉందంటారు చూసారా, ఉట్టికి ఎగరలేనమ్మా ఏదో ఎగిరిందని చెప్పి ఒక సామెత ఉంది. చెప్పకూడదులే, కానీ సామెత సామెత మీకు చెప్తున్నా. మనకి కడుపుకి ఎంత పట్టిద్దో అన్నం అంతవరకే తినాలి, అంతకు మించి తినలేం కదా. ఏ ఫ్రెండ్స్, అంతకు మించి మనం తినలేం కదా. ఇప్పుడు ఇంత అన్నం పెడతాం, మన పొట్ట ఎంత ఉంటుంది ఖాళీ, అంతవరకు తినగలుగుతారు. అంతేగాని సంపాదించాలి అనుకునే ఆశ మాత్రం అందరికీ ఉంటది, కాదంట్లా, దానికి దానికి నేనేం అంటలా. కానీ ఎక్కడ ఎక్కడ సంపాదించుకోవాలి, ఎంతవరకు సంపాదించుకోవాలి అనేది మాత్రం మీరు తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విషయం నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, చాలా మంది మన ఊరు నుంచి వెళ్ళిపోయి వేరే ఊళ్ళో ఏదో సంపాదించేద్దాం అని చెప్పేసి అత్యాశతో ఉండి ఇంట్లో వాళ్ళు ఎవరన్నా ప్రేరేపించారో, వీళ్ళ మనసులో కలిగిద్దో, లేకపోతే కుటుంబాల్లో కలిగిద్దో, పక్కన వాళ్ళు ఎవరన్నా చెప్తారో తెలియదు. అదే కువైట్ కువైట్ దేశాలు, దుబాయ్ దేశాల్లో వెళ్ళిపోయి మనం బోల్డ్ సంపాదించేసేసుకోవచ్చు. అక్కడ దినారు ఇక్కడికి రూపాయికి చాలా తేడా ఉంది, అక్కడ దినారు ఒకటైతే ఇక్కడ చాలా ఎక్కువ వచ్చేస్తాయని అత్యాశతో చాలా మంది ఈ కువైట్కి వెళ్ళి ఇరుక్కుపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగా మీలో కూడా ఎవరన్నా ఉన్నారేమో చూసుకోండి. ఆ ఆశ పనికిరాదు. మనం ఎక్కడున్నాం?
మన భారతదేశంలో మనం ఉన్నాం, అనేక రకమైన ప్రాంతాలు ఉన్నాయి. అందరికీ అందరికీ చెప్తున్నా ఈ విషయం, అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి. ఇక్కడ సమస్య ఏంటంటే అంత అత్యాశకి వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిపోయి ఇక్కడ సంపాదించుకున్న డబ్బుని తీసుకెళ్ళి ఆ ఇక్కడి నుంచి మనం అక్కడికి వెళ్ళిపోయి ఏదో సంపాదిద్దామని చెప్పేసి ఛార్జీలు కానీ ఆటలు కానీ ఈ పాస్పోర్ట్లు కానీ బోల్డ్ ఖర్చు పెట్టుకుంటాం. ముందు ముందు మనం ఇక్కడి నుంచి ప్రయాణం అవ్వాలంటే అక్కడికి వెళ్ళడానికి బోల్డ్ ఖర్చు అవుతుందా లేదా? అవుతుంది కదా. మరి అసలు ఇలాంటి మన చాలా వరకు ఈ ఎంతమంది ఇరుక్కుపోయారనేది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వాళ్ళ మా మన మాటల్లో చెప్పలేము. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. కానీ అంత అత్యాశ ఎందుకు వస్తుందో అర్థం కావట్లా. నేను చూసిన వాళ్ళలో మట్టికి నాకు తెలిసిన ఒక ఇద్దరు నాకు తెలుసు, వాళ్ళు నా కళ్ళ ముందే తెలుసు, నా చిన్నప్పటి నుంచి చూస్తానే ఉన్నారు. వాళ్ళు కూడా వెళ్ళి ఇరుక్కుపోయారు. మళ్ళీ వాళ్ళకి కొంత ఖర్చు పెట్టి అట్టాకొట్టా వాళ్ళని తీసుకొచ్చారు. ఇంకోళ్ళు కూడా అదే స్థితి. తీరా చూస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళి పనిచేసేది ఏంటి తెలుసా? గొర్రెలు కాసుకుంటున్నారు. అది పరిస్థితి. అది మాతో మాట్లాడిన విషయం అది. గొర్రెలు కాసుకున్నారు. వాళ్ళు చేసే పని ఏంటంటే గొర్రెలు కాసుకున్నారు. అంటే ఎక్కడికో వెళ్ళి గొర్రెలు కాసుకోవాల్సిన అవసరం మనకుందా ఫ్రెండ్స్? అర్థం చేసుకోండి. అత్యాశ వద్దు. ఇక్కడ ఉండి ఏదన్నా సాధించాలనుకుంటే ఇక్కడే సాధించండి. ఇక్కడ నుంచి మీరు వెళ్ళిపోతారు, అక్కడికి వెళ్తారు, అక్కడికి వెళ్ళిన కష్టాలు మామూలుగా ఉండవు, మిమ్మల్ని ఎవడు పట్టించుకోడు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఎవరు పట్టించుకోరు మిమ్మల్ని. ముందు అక్కడికి వెళ్ళంగానే జరిగేది ఏమి ఉండదు. ముందు రెండు రోజులు మూడు రోజులు ఏమైనా చూసుకుంటే చూసుకుంటారు, కానీ తర్వాత నుంచి మీకు సినిమానే ఇక సినిమా కష్టాలే అన్నీ. మీ దగ్గర ఉన్న పాస్పోర్ట్ తీసేసుకుంటారు, వాళ్ళ దగ్గర భద్రంగా పెట్టుకుంటారు, ఇక ఒక ఆట ఆడతారు. ఇలా చాలా మంది ఇరుక్కుపోయిన వాళ్ళు ఉన్నారు. ఎంతమంది ఎడారుల్లో పని చేసుకున్నారు ఎట్లా? మేకలను కాసుకుంటూ గొర్రెలను కాసుకుంటూ. అదే పనే, అది పనే అంటే ఇక్కడ పెళ్ళం బిడ్డలను వదిలేసి, తల్లిదండ్రులను వదిలేసి, పిల్లలందరిని వదిలేసేసి నువ్వు అక్కడ అక్కడికి వెళ్ళి ఇరుక్కుపోయి మళ్ళీ నువ్వు ఏడుస్తూ అక్కడ సెల్ఫీలో ఒక వీడియోలో తీసి మళ్ళీ వీళ్ళకి పంపించడం, వీళ్ళేమో ఏడవటం కూర్చొని, ఇది అవసరమా? అక్కడికి వెళ్ళి మీరు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి చేసే పనులు అయ్యా, అండులు తోముకునే పనులు, లేకపోతే మన పెట్రోల్ కొట్టుకునే పనులు ఇయ్యా మీరు చేసేది.
ఇక్కడేమి ఎలగబెట్టట్లా మీరు. ఇక్కడ ఎలగబెట్టండి, ఏదన్నా ఎలగబెట్టాలనుకుంటే ఇక్కడ ఎలగబెట్టండి, ఇక్కడ సంపాదించండి ఏదన్నా. అసలు ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడ ఇక్కడ నువ్వు సంపాదించుకొని ఇక్కడ హ్యాపీగా ఉండి ఇక్కడ సంతోషంగా భార్య బిడ్డలతో, తల్లిదండ్రులతో, అందరితో, నీ కుటుంబ సభ్యులతో నువ్వు బతకాలి. కానీ అక్కడికక్కడికి వెళ్ళి ఏదో సంపాదించేస్తాను, నువ్వు సంపాదించేస్తావు, ఏం సంపాదిస్తావు అక్కడ నువ్వు వెళ్ళి? ఎడారిలో ఎండల్లో కూర్చొని మంచుళ్ళు కూడా నీకు దిక్కు ఉండదు. అదేగా నీకు తెలిసింది. నువ్వు అక్కడ ఏం చేస్తున్నావో ఏమో మాకు తెలియదు, ఇక్కడ వాళ్ళకి తెలియదు. ఏదో మా మా ఆయన మటుకు కువైట్ వెళ్ళాడు, మా ఆయన దుబాయ్ వెళ్ళాడు అని చెప్పి వీళ్ళు చెప్పుకుంటారు. కానీ అక్కడ నువ్వేం చేస్తున్నావో వీళ్ళకి తెలియదు. నువ్వు చేసే పని ఏంటి అక్కడికి వెళ్ళి? ఏ ఏంటయ్యా నువ్వు చేసే పని? ఇళ్లలో పాచి పనులు చేసుకోవటం, రోడ్లు ఉడుచుకోవటం, ఎట్టి చాకరీ, కారు కార్లు తోలుకోవడం, మీ పని అదేగా అక్కడికి వెళ్ళి చేసేది. ఏమన్నా సంపాదించుకొచ్చి ఏమన్నా బిల్డింగ్లు కట్టారు ఏమన్నా? ఎవరో ఒకరు ఇద్దరు ముగ్గురు కట్టుకుని ఉండి ఉంటారు అంతే, అందరు కట్టరు అక్కడ. ఎందుకు వచ్చిన ఈ కర్మ మనకు అవసరమా? శుభ్రంగా మన ఇళ్ళగాడు కూర్చొని, మన ఇండియాలోనే కూర్చొని, మన ఊళ్ళోనే కూర్చొని కమ్మగా మీకు చేతనైన పని చేసుకుని హ్యాపీగా బతక్క ఎందుకయ్యా మీకు అక్కడికి వెళ్ళి ఏం చేద్దామని అక్కడికి వెళ్ళి ఏం చేస్తారు అక్కడికి వెళ్ళి? అసలు ఇక్కడ హ్యాపీగా ఏదో ఒకటి పని చేసుకొని బ్రహ్మాండంగా సంపాదించుకొని బోల్డ్ వ్యాపారాలు ఉన్నాయి, ఆ బతకడానికి బోల్డ్ మార్గాలు ఉన్నాయి ఇండియాలో. ఆ మన తెలుగు వాళ్ళకే మన తెలుగు వాళ్ళకి ఎన్ని మార్గాలు ఉన్నాయి బతకడానికి. ఏ ఈ చుట్టుపక్కల జనాలంతా బతకట్లేదు ఇక్కడ, పేద ప్రజలంతా బతకట్లేదా? నీకు మేళ్ళు కావాలా, కార్లు కావాలా, ఖరీదైన కార్లు కావాలా, నగలు కావాలా? అవి నీకు అన్నం పెడతా ఏంటి? అవి ఏవి నీకు అన్నం పెట్టవు. నీ కడుపు నిండా కడుపు నీకు కడుపు నిండా భోజనం కావాలంటే నువ్వు కష్టపడి ఇక్కడ నువ్వు హ్యాపీగా పని చేసుకుని సంతోషంగా నీ భార్య బిడ్డలతో ఉండాలంటే నీ కడుపు నిండా నీకు అప్పుడు నీకు సంతోషం వస్తుంది. నువ్వేమో ఈయన పెళ్లి చేసుకుని ఒక ఇద్దరు పిల్లల్ని కన్న తర్వాత లేకపోతే ఆమె ఒకడు వదిలేసేసి ఆ ఊరు పోతావు. ఇక్కడ వాడి పరిస్థితి ఏంటి? ఇక్కడ వీళ్ళు ఎట్లాగా ఉంటున్నారు, అసలు తింటున్నారా, ఏం చేస్తారు, ఎలా బతుకుతున్నారు అనేసి కనీసం ఆలోచన ఉందా? వెళ్ళడం, సంపాదించదు. ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా సరే, మీ ఇద్దరులో ఎవరికైనా చెప్తే ఆడవాళ్ళకు ఉంది ఆశ. ఆడవాళ్ళు వెళ్ళి ఇరుక్కుపోయిన వాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు వెళ్ళి ఇరుక్కుపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, అందరూ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఫ్రెండ్స్, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని మన ఇక్కడే మన ఏపీలో హ్యాపీగా బతికేయచ్చు. తెలంగాణ అయినా సరే, మన ఏపీ అయినా సరే, మన ఇండియాలో ఎక్కడైనా హ్యాపీగా బతికేయచ్చు. మన తెలుగు వాళ్ళు నెంబర్ వన్గా బతకొచ్చు. మీరే అత్యాశతో వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇరుక్కుపోయి లేనిపోయిన ప్రమాదాన్ని తెచ్చుకొని తలకాయ నొప్పులు తెచ్చుకొని అక్కడ కూర్చొని ఏడవడం తప్ప మీరు చేసేది ఏమీ లేదు. ఒంటరిగా వాడు చెప్పిన ప్రతి పాచి పని మీరు చేయాల్సిందే. ఇంకంతే, మీరు మీరు బానిస బతికే మీ బతుకులు. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, ఈరోజు ఈ విషయాన్ని నేను మాట్లాడడానికి కారణం, మనకి తెలిసిన ఒక ఇద్దరు ఎందుకో గుర్తుకొచ్చారు. వాళ్ళు అలా వెళ్ళి ఇరుక్కుపోయిన వాళ్ళు. అక్కడికి వెళ్ళి ఏం చేశారా అంటే గొర్రెలు కాసుకున్నారంట. నాకు తెలియదు ఆ విషయం, వాళ్ళ నోటితోనే నేను విన్నా. తీరా చూస్తే ఏడుతో కూర్చున్నారు. ఇక్కడ మొత్తం అప్పులు అప్పులు చేసుకుని బతికారు. అక్కడి నుంచి ఎంత తెచ్చిందంటే అది లేదు. వీళ్ళ మళ్ళీ ఇక్కడ అప్పు చేసి తీసుకొని వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి ఎక్కడో బతును అడుకుని తెచ్చుకున్నారు. అది పరిస్థితి. అది ఫ్రెండ్స్, జీవితాలు అనేవి మనలో మనం మనం చక్కదిద్దుకోవాలి. మగోళ్ళు కానీ ఆడోళ్ళు కానీ చాలా తెలివిగా ఉండ ఉండాలి. అత్యాశకు పోకూడదు. మీకు బతకడానికి డబ్బు కావాలి అంతే. అంతేగాని నాకు ఇందాక చెప్పినట్టు మీకు అత్యాశ మటుకు వెళ్ళొద్దు. అత్యాశకి ఎందుకు, దేనికి అత్యాశ? మీకు తింటే తిండి ఉంటే చాలా బా. ముందు కడుపు నిండా తిని సంతోషంగా ఉండడానికి, ఆనందంగా ఉండడానికి చూడండి. తర్వాత అయ్యే వస్తాయి. మన తెలివితేటలు ఆటోమేటిక్గా పెరుగుతాయి. మనం రూపాయి పాప సంపాదించుకోవడానికి చూద్దాము. ఈ పని కాకపోతే ఆ పని, ఆ పని కాకపోతే ఇక్కడ ఉండి సంపాదించండి ఏదన్నా. అక్కడికి వెళ్ళి ఏం సంపాదిస్తారు? ఇలాగా చెప్పుకుంటూ పోతే చాలా వస్తాయి ఫ్రెండ్స్. అలాంటి ప్రయత్నాలు ఏమీ చేయకోకుండా మన తెలుగు వాళ్ళు మాత్రం చెప్తున్నాను, అర్థం చేసుకోండి, అత్యాశకు పోబాకండి. చిన్న వ్యాపారం అయినా చిన్న పనైనా ఏదన్నా ఇంటి దగ్గర కూర్చొని ఇక్కడే ఇక్కడే చేసుకోండి. మన ఏపీలోనే చేసుకోండి. మన తెలుగు వాళ్ళందరికీ చెప్తున్నా, ఏపీలో కాకపోతే తెలంగాణ ఎక్కడైనా సరే మన తెలుగు వాళ్ళందరూ కలిసి ఇక్కడే చేసుకోండి పని. వేరే చాటుకి వెళ్ళిపోయి అత్యాశకి వెళ్ళిపోయి ఈ భార్య బిడ్డలను ఇబ్బంది పెట్టేసి వాళ్ళని కొలాబ్ చేసేసి మీరు కొలాబ్ అయిపోయి అక్కడ కూర్చొని ఏడవడం వల్ల ఏ ఉపయోగాలు ఉండవు. కార్ డ్రైవర్లు కానించి మొత్తం అక్కడికి వెళ్ళి చేసే పనులు ఇయ్యే. మేము తెల్లారి లేకపోతే అన్ని అన్ని టీవీల్లో కానీ యూట్యూబ్ ఛానల్లో కానీ ఆన్లైన్ కానీ అన్ని రకాలుగా చూస్తూ ఉంటాం. కొంతమందికి అనుభవపూర్వకంగా చెప్పిన వాళ్ళు కూడా మేము అన్నాం. మీ నా నా చెవులతో నేను అన్నా. ఫ్రెండ్స్, ఇలా చెప్పుకుంటూ పోతే మనకి చాలా వస్తానే ఉంటాయి. కాబట్టి ఒకటే ఒకటి చెప్తున్నాను, అర్థం చేసుకోండి. పని అనేది మీరు పర్ఫెక్ట్గా ఎంచుకొని చేసుకోగలిగితే అది నెలవారైనా వారమైనా సరే, లేదు చిరు వ్యాపారం చేసుకుంటారంటే మా యూట్యూబ్ ఛానల్లోనే Venkatarao vlogs ద్వారా చాలా మంది ఇప్పటికీ ఇద్దరు ముగ్గురు నలుగురు పది మంది రెడీ అయిపోయారు. అలాంటి మీరేమన్నా చేసుకోగలిగితే చేసుకోండి, అత్యాశకి వెళ్ళొద్దు. మనం ఎంత సంపాదించాలో అంతే సంపాదించండి చాలు. నా దగ్గర డబ్బులు లేవు అబ్బా, నేను హ్యాపీగా ఉన్నా, నేను బ్రహ్మాండంగా ఉన్నా. అంటే ఇంకొంచెం ఏమైనా ఉంటే ఇంకొంచెం ఆనందంగా ఉంటాం అనుకుంటా, కానీ ఇక్కడే సంపాదించుకోవాలి మనం. ఏదైనా మన ఊళ్ళో కూర్చొని మన ఊళ్ళోనే ఏదన్నా సంపాదించుకోవడానికి మాత్రమే చూడండి. పొరుగు దేశ పొరుగు దేశాలు వెళ్ళిపోయి మనం ఏదో సంపాదిద్దామనే ఆశ మటుకి వద్దు.
అర్థం చేసుకోండి. భార్య బిడ్డలను వదిలేసేసి, లేకపోతే ఆ భర్తను కూడా వదిలేసిన భార్యలు కూడా అక్కడికి వెళ్ళిపోయి ఇరుక్కుపోయి వాళ్ళు కూడా వంట పని చేసుకొని పెంట పని చేసుకొని ఏదో రకంగా బాధపడతా అక్కడే చచ్చారు. చాలా మంది అక్కడే ఇబ్బంది పడుతున్నారు. సెల్ ఫోన్లో సెల్ఫీలు, యూట్యూబ్లో ఛానల్లో మనకు ఎన్ని ఛానల్స్లో మనం చూస్తానే ఉన్నాం. అయ్యా నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోండి అయ్యా, మీకు దండాలు అయ్యా, నేను ఎక్కడి నుంచి ఇరుక్కుపోయా, నా పాస్పోర్ట్ లాగేసుకున్నారు, నా పరిస్థితి ఇది, ఈ దండాలు పెట్టుకొని మన యూట్యూబ్ ఛానల్లోనే మనం ఎన్నో చూసాం కదా. మరి అర్థం చేసుకొని ఎవరైనా సరే ఇలాంటి ప్రయత్నాలు చేయకోకుండా మన తెలుగోళ్ళు ఇప్పటికైనా సరే మేల్కొని అర్థం చేసుకొని ఇప్పటికైనా తెలుసుకొని మేల్కొని మన తెలుగోళ్ళు మన ఏపీలోనే మన ఇండియాలోనే ఏదో ఒక పని చేసుకొని బతుకుదాం. అర్థమైందా ఫ్రెండ్స్? అర్థం చేసుకోండి. రేపు కొత్త కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. మీ భార్య బిడ్డలు మీరు ఆనందంగా జీవించాలంటే మన దేశంలోనే సంపాదించుకొని మన దేశంలోనే పనిచేసుకొని ఏదో రకంగా బతుకుదాం. ఓకేనా ఫ్రెండ్స్? అత్యాశగా మాత్రం వెళ్ళొద్దు. బాయ్.